మన ప్రభుత్వం పేదల ప్రభుత్వం, మీరు కష్టపడి గెలిపించుకున్నటువంటి ప్రభుత్వం ఈరోజు ఒక చారిత్రాత్మకమైన ఘట్టం, ఆరోగ్య భద్రత తెల్ల రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం. ముఖ్యంగా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనం చూస్తుండగానే ఒక సంవత్సరం ఏడు నెలలు గడిచిపోయింది. వెనక్కి తిరిగి చూస్తూ ఉంటే ప్రతి నెల ఏదో ఒక సంక్షేమ కార్యక్రమం నడుస్తూనే ఉంది. ఇప్పటికి దాదాపు భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎవరు చేపట్టినటువంటి కని విని ఎరగని రీతిలో మన రాష్ట్రం అన్ని రాష్ట్రాల కంటే అభివృద్ధిలో అదేవిధంగా సంక్షేమ పథకాల్లో ముందుంది. మీకు అందరికీ ఒక అనుమానం రావచ్చు, ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక్క రేషన్ కార్డు ఇవ్వడానికి దాదాపు సంవత్సరం నెల పట్టిందని మీకు అనిపించవచ్చు. ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ ఏదైతే ఉందో నూతన ఒరవడి కొత్త టెక్నాలజీ తోటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మొత్తం ప్రతి ఒక్క అంశాన్ని కంప్యూటర్లో పొందుపరిచి ఎవరైనా చనిపోతే ఆటోమేటిక్గా చనిపోయిన వాళ్ళది కార్డు నుంచి డిలీట్ అయిపోతుంది. మన కొత్త కోడలు వచ్చిందనుకోండి, ఆటోమేటిక్గా తల్లిదండ్రుల దగ్గర ఎక్కడైతే ఆమె రేషన్ కార్డులో ఆమె పేరుందో అక్కడ క్యాన్సిల్ అయ్యి కార్డులు మీకు ఇచ్చేసి చేతులు దులుపుకోవడం కాదు గత ప్రభుత్వం లాగా. నేను ఒకటే చెప్పా, ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా చేస్తున్నాం కాబట్టి ఇది నిరంతర ప్రక్రియ. ఒక కొడుకు పుట్టిననుకో ఆటోమేటిక్గా ఆరు నెలలకు ఆ కొడుకు పేరు రేషన్ కార్డులో చేరుకు చేరుతుంది. అదేవిధంగా మన ఆడబిడ్డకు పెళ్ళయింది, పెళ్లి కాగానే అప్లై చేసుకోగానే తల్లిదండ్రుల రేషన్ కార్డులో డిలీట్ అయ్యి మళ్ళీ అత్త మామల రేషన్ కార్డులోకి అక్కడ మళ్ళీ కొత్తగా ఆ రేషన్ కార్డులో జమ అవుతుంది. అంటే ఇది చాలా సైంటిఫిక్గా ఇబ్బందులు లేకుండా ఇది నిరంతర ప్రక్రియ. ఏదో ఇప్పుడు కార్డులు ఇచ్చినాం అయిపోయింది, మళ్ళీ ఆరు నెలకో సంవత్సరంకో ఇస్తారనడం కాదు. అడుగడుగున ప్రతి నిమిషం ఎప్పుడైతే ఎవరైతే రేషన్ కార్డులకు అప్లై చేసుకుంటారో ఇది నిరంతర ప్రక్రియ. అదేవిధంగా మన ప్రభుత్వం ఎన్నో సాహసోపేతమైన కార్యక్రమాలు చేస్తూ ఉంది. మీకు తెలుసు, ఇప్పుడు ప్రతి పేదోడి ఇంట్లో సన్న బియ్యం వండుకుంటున్నారు, అవునా కదా? వాస్తవం. నా చిన్నప్పుడు మా ఇంట్లో కూడా దొడ్డు బియ్యం వండుకొని తినేది. ఎప్పుడన్నా పండగకు మేమందరం మా అన్నదమ్ములు అందరం వస్తే అయ్యో పిల్లలు హాస్టల్ నుంచి ఇంటికి వచ్చారని చెప్పేసి అమ్మ పోయి కిలోనో రెండు కిలోల సన్న బియ్యం కొనుక్కొని మాకు ఆ రోజు పండగ పూట వండి పెట్టేది. అంటే సన్న వడ్లు సన్న బియ్యం అంటేనే ఒక పండగ. ఎంతో కసరత్తు చేసి ఎటువంటి ఇబ్బందులు జరగ జరగకుండా మన రైతులకు కావచ్చు, మన పౌరులకు ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కరూ రేషన్ కార్డు లబ్ధిదారులై ఉండాలి అని చెప్పేసి బాగా కసరత్తు చేసిన తర్వాత మన kesamudram మండలానికి ఇప్పుడు పాతగా మనకు పదిహేడు వేల ఐదు వందల ఎనభై ఐదు రేషన్ కార్డులు ఉంటే నూతనంగా ఇప్పుడు కొత్త రేషన్ కార్డు ఈరోజు మనం ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై ఎనిమిది కొత్త రేషన్ కార్డులను ఇవ్వబోతున్నాం. అదేవిధంగా ఈ కొత్త రేషన్ కార్డులతో పాటుగా మన ఇంట్లో కొత్తగా కోడలు వచ్చింది. ఆ కోడలు కనుక కార్డు రేషన్ కార్డులో జమ చేయాలి అంటే ఒక పెద్ద కసరత్తు ఉండేది. అలాంటిది లేకుండా ఇప్పుడు కొత్త రేషన్ కార్డు అంటే పాత రేషన్ కార్డులోనే కొత్త వాళ్ళని మనం యాడ్ చేసింది దాదాపు రెండు వేల నూట ఇరవై ఎనిమిది మందిని పాత రేషన్ కార్డులని వాళ్ళ పేర్లు కూడా పొందుపరచడం జరిగింది. అంటే ఈరోజు మనం మొత్తం నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మంది మా యూనిట్లు ఈరోజు kesamudram మండలంలో ఇస్తున్నాము. మనకు మొత్తం kesamudram మండలానికి కొత్త పాత అన్నీ కలిపి ఇరవై ఒక్క వేల ఆరు వందల పదకొండు రేషన్ కార్డులు. ఈ రేషన్ కార్డులకు గాను పాతగా ఇప్పుడు మీరు ప్రస్తుతం తీసుకుంటున్నటువంటి బియ్యం మొత్తం పదివేల ఐదు వందల యాభై ఒక్క పాయింట్ మూడు తొమ్మిది క్వింటాలు ఇప్పుడు తీసుకుంటా ఉన్నారు రైస్ తీసుకున్నది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చిన అన్ని కలుపుకుంటే పదివేల ఏడు వందల తొంభై రెండు పాయింట్ తొమ్మిది ఐదు క్వింటాలు ఈ రోజు నుంచి kesamudram మండలంలో ప్రతి రేషన్ షాపులో మనం ఇచ్చే బియ్యం. అంటే మన ప్రభుత్వం కొంచెం జాప్యం చేసిన చాలా జాగ్రత్తగా చిత్తశుద్ధితోటి ఒక పేదవాడు కూడా మిస్ కాకూడదు రేషన్ కార్డులో అని చెప్పేసి ఒక బృహత్తరమైన కార్యక్రమం తీసుకొని అందరినీ ఎవరైతే కొత్త వాళ్ళని లోపల పొందుపరచాలో కొత్త వాళ్ళని పొందుపరచడం, అదేవిధంగా అసలు ఫ్యామిలీకే కార్డు రాకపోతే పెళ్ళై దాదాపు వాళ్ళ పిల్లలు పెళ్ళిడికి వచ్చిండ్రు, ఇప్పుడు పది పన్నెండు సంవత్సరాలు దాటినా ఏ ఒక్క కొత్త రేషన్ కార్డు రాలే. వాస్తవానికి మనకు రెండు వేల పదమూడులో పెళ్ళై ఉన్న వాళ్లకు పద్నాలుగులో ఏ ఒక్క రేషన్ కార్డు ఆ కుటుంబం ఇప్పటి వరకు వాళ్ళ తల్లిదండ్రుల రేషన్ కార్డులోనే ఆ పెళ్లి కొడుకు ఉంటాడు, అదే ఆ పెళ్లి కూతురు వాళ్ళ తల్లిదండ్రుల రేషన్ కార్డులో ఉంటది. వాస్తవానికి ఏదన్నా ఎవరికైనా ఇబ్బందులు జరిగి హాస్పిటల్కు పోవాలన్నా ఆ రేషన్ కార్డు మ్యాచ్ కాకపోవడంతో చాలా మందికి మన కార్పొరేట్ వైద్యం అందలే అంద అందించలేని పరిస్థితి. ఇటువంటి అన్ని మనం జాగ్రత్త తీసుకొని మన ప్రభుత్వం చిత్తశుద్ధితోటి కొత్త రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులే కాదు పాత రేషన్ కార్డులలో కూడా మనం కొత్త వాళ్ళను కూడా చేర్పించి ఈ మొత్తం అందరికీ అందరూ లబ్ధిదారులు అయ్యే విధంగా మనం దయచేసి మీరందరూ మన కార్యకర్తలు భారీ మెజార్టీతో గెలిపించండి. రాబోయే మూడున్నర సంవత్సరాలు మొత్తం mahabubabad నియోజకవర్గం ప్రగతి బాటలో నడిపిస్తానని తెలియజేస్తూ ఈ గొప్ప అవకాశం ఇచ్చినటువంటి నాయకులకు, మీడియా సోదరులకు, కార్యకర్తలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you.